Crime సీన్లో ఏదైనా ఆధారం?
Nothing chief. Finger prints, DNA, cigarette పీకులు ఏమీ దొరకలా.
మెటికులస్. చివరిగా మనం చూసిన టైర్ ఇన్ప్రింట్?
ఒక మహీంద్రా స్కార్పియో ఫోర్డ్ ఎండవర్ లాంటి బండి. ఫుట్ ప్రింట్స్ కూడా అనాలిసిస్కి పంపించాను చీఫ్.
లాస్ట్గా శివానంద్ జీప్ లాంటి ఒక పెద్ద వెహికల్లో వెళ్ళడం చూసామని I witness చెప్తున్నారు. మేబీ మహీంద్రా స్కార్పియో లాంటిది అయి ఉండొచ్చు.
మహీంద్రా స్కార్పియోస్ ఊళ్ళో 1000 ఉంటాయి, ఎలా కనిపెట్టేది?
That's a challenge.
మర్డర్కి రీజన్ ఏమై ఉంటుంది?
చీఫ్, మీకు తెలిసిందేగా, శివానంద్కి ఊళ్ళో ముఖ్యంగా పెద్దవాళ్ళతో విరోధం ఎక్కువ. వాళ్ళందరి మీద కేసులు పెట్టాడు. వాళ్ళలో ఎవరో ఒకరు చంపుండొచ్చు.
ఇంతవరకు 345 ఆర్టీఓ పిటిషన్స్, అందులో చాలా కేసెస్లో దోషులకి శిక్ష కూడా పడింది చీఫ్.
సో కన్విక్ట్ అయిన కేసెస్ని షార్ట్ లిస్ట్ చేయండి.
Sure chief.
But still ఆ డాక్టర్ డ్రెస్ ఎందుకు?
చీఫ్, శివానంద్కి ఈ మధ్య డాక్టరేట్ ఇచ్చారు. అప్పుడు అందరూ ఆయన ఆల్రెడీ డాక్టరే, ఈ సమాజంలో ఉన్న రుగ్మతలు పోగొట్టే డాక్టర్ అన్నారు. ఒకవేళ ఈ హంతకుడు సామాజిక డాక్టర్ని చంపానని హింట్ ఇచ్చాడా?
<laughs>
What?
ఇలాగే చీఫ్, ఓవర్గా బుక్స్ చదివేవాళ్ళు వాళ్ళు కన్ఫ్యూజ్ అయ్యి మిగతా వాళ్ళని కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటారు.
సార్.
చీఫ్, బొమ్మకి మేక ముసుగు, శివానంద్ సార్కి ఎద్దు ముసుగు. What's the connect?
అది క్లూవే, 4 డిజిట్ నంబర్ లాగా. డేటాబేస్లో ఒక ప్రోగ్రామ్ రన్ చేయాలి chief.
Yeah, of course we should do that.
Chief, ఇంకో ఇంట్రెస్టింగ్ పాయింట్. శివానంద్ గారి సెల్ ఫోన్ నుంచి లాస్ట్గా వెళ్ళిన అవుట్ గోయింగ్ కాల్ రాత్రి 3 గంటలకి.
అయితే ఫోన్ చేసింది హంతకుడు.
You're right. వాడు కాల్ చేసిన నంబర్ 9663371962.
ఏ, అది నా నంబర్.
Hey what?
అవును, కాల్ వచ్చింది. ప్రాంక్ కాల్ అని నేను వదిలేశాను.
కానీ శివానంద్ గారిని హత్య చేసి నీకెందుకు కాల్ చేశాడు?
బీట్స్ మీ. ఈ బొమ్మ మనకు పంపించినట్టే.
మన 4 bullets.
Clues: mask, number puzzle, doctor dress, నీకు ఫోన్. దమ్ముంటే నన్ను పట్టుకోండి అని సవాల్ విసురుతున్నాడా? పెద్ద తెలివైన వాడు అనుకుంటున్నాడా? లుక్ గైస్, ముందు మనకు పంపించిన బొమ్మకి ఎర్ర చొక్కా వేసి పంపించాడు. శివానంద్ is a communist, అంటే రెడ్ కలర్. ఆయన లేపేశాడు. బొమ్మకి 4 హోల్స్, ఇక్కడ 4 బుల్లెట్స్. ఇప్పుడు శివానంద్ బాడీకి డాక్టర్ కోటు వేశాడు. So there is a reason, definitely there is a reason. నా ఇంట్యూషన్ రైట్ అయితే వాడి నెక్స్ట్ టార్గెట్ డాక్టరే.
Possible.
Chief, are you alright?
Chief, అయ్యో okay?
Yeah, I'm fine.
Sure.
I'm fine.
విచారణ జరుగుతుంది. ఇంతవరకు ఎవరిని అరెస్ట్ చేయలేదు. కొంచెం టైం పడుతుంది. ఏమైనా డీటెయిల్స్ తెలిస్తే will let you know. Thank you. బాబు, నేను రోడ్ క్రాస్ చేసి వచ్చేస్తాను. నువ్వు బండి లెఫ్ట్లో ఆపుకో. ఇక్కడ మీడియా కూడా ఎక్కువగా ఉంది.
హలో హలో, ఎవరు? రే, నేను పోలీసుని రా. కాల్ ట్రేస్ చేశాను, నా చేతిలో చస్తావు. మంచి డ్రీమ్ డిస్టర్బ్ చేశాడు.
ఎక్కడి నుంచి కాల్ వచ్చిందో చెక్ చేసావా?
నెంబర్ చెక్ చేస్తే రమ్య అని వచ్చింది. ఎంక్వైరీ చేస్తున్నాను, తెలుస్తుంది.
డాక్టర్స్ డీటెయిల్స్ అడిగాను కదా, ఏమైనా సార్ట్అవుట్ చేశారా?
Yes chief, doctor Shanmukham. Jupiter hospitals ఒక ఆర్గన్ ట్రాన్స్ప్లాంట్ స్కామ్లో ఎదుర్కొన్నప్పుడు ఆయన అక్కడే వర్క్ చేశారు. ఆ తర్వాత అప్రూవర్గా మారి శివానంద్తో కలిసి హాస్పిటల్ మేనేజ్మెంట్కి వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పారు.
Focus on him.
ఆయన ఇప్పుడు ఊళ్ళో లేరు చీఫ్, అమెరికాకి ఏదో కాన్ఫరెన్స్కి వెళ్ళారట.
ఎప్పుడు వస్తున్నారు?
Next week.
Phone చేసి ఆయన అలర్ట్ చేయి. ఆయనకి ఏదైనా డేంజర్ ఉందని తెలిస్తే ఆయన రిటర్న్ ట్రావెల్ని పోస్ట్పోన్ చేయమను లేదా క్యాన్సిల్ చేయమను.
Okay chief.
అక్కడ ఏదైనా సెక్యూరిటీ అవసరమైతే నేను ఆథరైజ్ చేస్తాను. అలాగే మన ఇండియన్ ఎంబసీకి ఫోన్ చేసి హెల్ప్ అడగండి. ఇదంతా చాలా సైలెంట్గా జరగాలి, ప్యానిక్ అవ్వకూడదు. ముందు జాగ్రత్త చర్యని మాత్రం చెప్పండి. Hello, for God's sake pick up the phone.
Hello
అవసరమైతే నేను వచ్చి మాట్లాడతానని చెప్పండి.
chief, Banjara Hills నుంచి inspector Bhanu.
What? No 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 no, ఇప్పుడు మాట్లాడలేను, తర్వాత మాట్లాడతాను.
చీఫ్ తర్వాత మాట్లాడుతున్నారు.
అండ్ వన్ మోర్ థింగ్, ఒకవేళ వాడు నిజంగానే సీరియల్ కిల్లర్ అయితే ఆ డాక్టర్ ఎవరో మనం కనిపెట్టాలి, కనిపెట్టి కాపాడాలి.
చీఫ్ మీరు మాట్లాడి తీరాలి, అర్జెంట్.
వాట్?
మిస్టర్ భాను, నేను కాసేపు అయిందా? చెప్పు. What? Coming. We are late.
ఎందుకు ఇక్కడ ఎంత కంపు కొడుతోంది?
సార్, ఈ గోడౌన్ వెనకాల మెడికల్ వేస్ట్ ప్రాసెసింగ్ యూనిట్ ఉంది సార్.
అవును భాను, ఇంకేమైనా ఎవిడెన్స్?
సార్ సార్ ఇవి దొరకలేదు సార్. డ్రెస్, బాడీ వీపులో ఉన్న 4 డిజిట్ నెంబర్ మీ శివానంద్ కేసు లాంటిదే సార్. తర్వాత ఇంకో విషయం సార్, లాస్ట్గా డాక్టర్ గారి సెల్ నుంచి ఈ నెంబర్కి కాల్ వెళ్ళింది సార్.
మార్నింగ్ చెప్పాను కదా చీఫ్.
ఈ నెంబర్ మీకు తెలిసిన నెంబరా సార్?
తెలుసు భాను, ఇది మా జో నంబరే. నిన్న హత్య చేసిన తర్వాత జోకి ఫోన్ చేశాడు. ఇదే విధంగా శివానంద మర్డర్ అయిన తర్వాత మా వందనకు కూడా ఫోన్ చేశాడు. మమ్మల్ని రెచ్చగొడుతున్నాడు.
చీఫ్, ఫుట్ ప్రింట్స్ కూడా సిమిలర్గా ఉన్నాయి చీఫ్.
సార్, ఈ లాయర్ డ్రెస్
అర్థం కలా? తర్వాత ఎవరిని చంపబోతున్నాడో చెప్తున్న poker. Welcome team. This guy is definitely psychotic and a serial killer. ఈ కేసు నేను డీల్ చేస్తాను భాను. శివానంద్, డాక్టర్ రమ్య ఇద్దరిని చంపింది ఒకే హంతకుడు.
అర్థమైంది సార్. ఈ కేసు విషయంలో ఏ హెల్ప్ కావాలని అడగండి. మీతో పనిచేయడం నాకు చాలా గర్వంగా ఉంది.
Thank you so much.
My pleasure sir.
Jo, నువ్వు
ఇతను ఎవరినో చూసినట్టు చెప్తున్నాడు సార్.
ఎవరిని?
సార్, నిన్న రాత్రి 2 గంటలు అయి ఉంటుంది. ఆ గొడవ నుంచి ఒకడు బయటకు వెళ్ళడం నేను చూశాను సార్.
అతని మొహం చూసావా?
అతను పొడుగ్గా ఉన్నాడు సార్. మొహం చూడలేకపోయాను. మొహం కనపడకుండా ముసుగేసుకుని ఉన్నాడు సార్.
హుడెడ్ జాకెట్ చీఫ్, విశ్వరూపంలో తల మీద వేసుకొస్తారు, అదేనా?
అవును మేడం, గోడౌన్కి వెళ్ళే ముందు ఆ సీన్లో ఆ డ్రెస్సు ఫైట్కు ముందు
ఏ మేము విశ్వరూపం సినిమా 10 సార్లు చూసాం, నువ్వేం చూసావు అది చెప్పు.
బయటకు వచ్చి ఓ పెద్ద జీపు లాంటి బండిలో వెళ్ళాడు సార్.
ఏం కలర్?
వీధి దీపాల వెలుతురులో నలుపు అనిపించింది సార్.
ఏం జీప్? ఫోర్డ్, మహీంద్రా, మారుతి?
కంపెనీ జ్ఞాపకం లేదు సార్.
ఇదిగో ఇటు చూడు, ఇటువంటిదేనా?
అవును మేడం, ఇటువంటి జీపే.
సరే నువ్వు వెళ్ళు.
Thanks madam.
ఏ ఇట్రా.
సార్,
నైట్ 2 గంటలకి నీకు ఇక్కడేం పని?
నేను గార్మెంట్స్ కంపెనీలో నైట్ షిఫ్ట్ పనిచేస్తాను సార్. కంపెనీ బస్ కూడా అదిగో అక్కడే ఆగుతుంది. దిగి వచ్చేటప్పుడు చూశాను సార్. హత్యలు చేసేవాళ్ళని వదిలేస్తారు, ఇలా సాక్ష్యం చెప్పడానికి వచ్చిన వాళ్ళని చావగొడతారు సార్. మీలాంటి కానిస్టేబుల్స్ వల్లే సార్ మాకు తలనొప్పి.
ఎవరా కానిస్టేబుల్?
ఏయ్, ఆయన కూడా పెద్ద ఆఫీసర్ తెలుసా? తక్కువ చేసి మాట్లాడకు. కానిస్టేబుల్ అంటే
సారీ సార్.
పోరా, పిలిచినప్పుడు రావాలి. నన్ను కానిస్టేబుల్ అంటాడా? ఏంటా నువ్వు కొంచెం కూడా పోలీసు అంటే భయం లేకుండా మాట్లాడుతున్నాడు. ఇలా మాట్లాడేవాడిని పట్టుకొని డ్రాయర్లో బాంబు పెట్టాలి. మీ కామెడీగా ఉంది కదా.
Joe, constable Joe.
Doctor Ramya చాలా మంచి ఆవిడ సార్. ఫోరెన్సిక్ ప్యాథాలజిస్ట్గా నాతో చాలా కేసుల్లో పనిచేశారు. ఆవిడని ఎందుకు చంపేశారో అర్థం కావడం లేదు సార్. 10 ఏళ్ల అమ్మాయి ఉంది సార్. పాపం ఉరి తీసి చంపేశారు సార్. దాంతో ఆపలేదు. రాత్రి 2 గంటలు అయి ఉంటుంది. అప్పుడే ఆమె ప్రాణాలు పోయాయి. అంతవరకు ఆమెను చిత్రహింసలు పెట్టాడు.
తర్వాత హత్య చేయబడేవాడు లాయర్. ఇది తెలుసుకోవడమేనా నీ లీడు?
కాదు సార్, డాక్టర్ రమ్య, శివానంద్ వీళ్ళతో కనెక్ట్ అయ్యే లాయర్స్ని షార్ట్ లిస్ట్ చేశాం. ఆల్రెడీ 10 మంది డేటాబేస్లో ఉన్నారు. We are analysing it sir.
So వాళ్ళందరినీ ఇంట్లో ఉండమని చెప్తారా?
వర్క్ చేస్తున్నాం సార్, వదిలిపెట్టాం.
ఏ మోటివ్లో వెతుకుతారు? ఎవరిని సస్పెక్ట్స్ అని విచారిస్తారు? టీవీ ఛానల్స్ ఏమంటున్నాయో చూస్తారా?
శివానంద్, డాక్టర్ రమ్య ఇద్దరిని హత్య చేసిన హంతకుడు ఒకడే అయ్యుండొచ్చునని, అతను తరువాతి వ్యక్తిగా గురిపెట్టింది ఒక లాయర్నని, దానికన్నీ సిద్ధం చేసుకున్నాడని క్రైమ్ బ్రాంచ్లో నమ్మకమైన వ్యక్తుల ద్వారా బండారం బయటపడింది.
ఎవరు బయటపెట్టిన బండారం? మన డిపార్ట్మెంట్ నుంచి ఎవరైనా మీడియాతో మాట్లాడుతున్నారా? పబ్లిక్లో ఎంత చెడ్డ పేరో తెలుసా? చీఫ్ సెక్రటరీ డైలీ ఫోన్ చేసి అప్డేట్స్ అడుగుతున్నారు.
ఒక్కొక్కసారి మర్డర్ జరిగిన తర్వాత విక్టిమ్ ఫోన్ నుంచి మీ టీంకి కాల్ వస్తుందని చెప్తున్నారు. That's disturbing Ranjith.
విక్టిమ్స్కి mask వేస్తున్నాడు, కోడ్ నెంబర్స్ ఇస్తున్నాడు, హత్య చేసి ఫోన్ చేస్తున్నాడు. This is strange. Arrest చేసి ఎవరినైనా విచారించాలంటే చెప్పు, అరేంజ్ చేస్తాను. Crack the damn case for God sake.
చీఫ్, ఒక విషయం గమనించారా? శివానంద్ కార్ ఫ్యాక్టరీ రాకూడదని పోరాడినందువల్ల ఒక పాడైపోయిన కార్ గోడౌన్. రెండో విక్టిమ్ డాక్టర్ రమ్య అయినందువల్ల ఆవిడకొక hospital godown.
Yes, you're right.